Welcome to our channel. 2025 జనవరి నుంచి అరుదైన యోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో ముఖ్య గ్రహాల సంచార ప్రభావం అన్ని రాశులపైన ఉంటుంది. జనవరి 21 తేదీ 2025న ఉదయం 7:53 సూర్యుడు శని సంయోగం కారణంగా అర్ధకేంద్ర యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం ముఖ్యంగా ఈ రాశుల వారిపై విశేష ప్రయోజనాలను ఇవ్వబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సూర్య శని గ్రహాల యొక్క కారణంగా ఈ యొక్క అరుదైన యోగము గ్రహాలకు రాజు అయిన సూర్య భగవానుడు శక్తినిచ్చే దేవుడు. అలాగే శని మన కర్మ ఫలితాలు బట్టి దేవుడు. సూర్యుడు శని కలిసి ఉన్నప్పుడల్లా దాని ప్రభావం అన్ని రాశుల మీద ఉంటుంది. కొన్నిసార్లు వీరిద్దరికి కలయిక వల్ల ఏర్పడే యోగాలు కొన్ని రాశుల వారు ఊహించిన ధనలాభాలు ఇస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు శని సూర్యులు కలిసి అర్ధకేంద్ర యోగాన్ని ఏర్పరచడం వలన మేషరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారి జీవితం సంతోషదాయకంగా ఉండబోతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ పని పట్ల ఉన్నతాధికారుల నుంచి హర్షం వ్యక్తం చేస్తారు. ప్రమోషన్స్ పురోగతి సాధిస్తారు. అర్ధకేంద్ర యోగం ఏర్పడడం కారణంగా మేషరాశి వారికి ఊహించిన ధనయోగం ఏర్పడుతుంది. వృషభ రాశి వారు శని సూర్యులు కలిసి ఏర్పడే యొక్క అర్ధకేంద్ర యోగంలో వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలను పొందుతారు. చాలా ప్రయోజనాలే ఉన్నాయి. విదేశాల్లో పనిచేసే వారు అపారమైన విజయాలను సాధిస్తారు. ఈ యొక్క సమయంలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వారికి కూడా లాభాలు కలుగుతాయి. సింహరాశి వారికి శని సూర్యులు కలిసి ఏర్పరిచే అర్ధకేంద్ర యోగం కారణంగా సింహరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ సమయంలో సింహరాశి జాతకులు ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగస్తులకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎప్పటి నుంచి వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఇప్పటికే పెట్టినటువంటి పెట్టుబడులు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.